హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం అటుకులతోటి పునుగులు ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. అయితే దీంట్లోకి కొబ్బరికాయ వేరుశనగ పచ్చడి, ఈ చట్నీ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పెట్టాను ఇంతకుముందు, కావాలంటే చూడండి. అయితే ఫస్ట్ మనం అటుకులు అయితే నానబెట్టేసుకున్నాము. నానబెట్టుకుంటే మనకి చక్కగా అవి మెత్తగా అవుతాయి కదా. సో ఇప్పుడు వాటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగ మిక్సీలో కొంచెం కొంచెం వేసుకొని కాస్తంత పెరుగు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కాస్తంత బియ్యం పిండి, కాస్తంత మైదా పిండి వేసుకున్నాము. రెండు కూడా ఈక్వల్గానే వేసుకున్నాము. వేసుకుని కలిపేసుకోవాలి. నేను అది సరిగ్గా చూపించలేదు. అయితే దాని తర్వాత దీంట్లోకి మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాము. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది దీంట్లోకి. అలానే జీలకర్ర, కొంచెం వంట సోడా, ఇంకా రుచికి తగినట్టుగా సాల్ట్ వేసేసుకుని అంతా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. సో ఇవి మనకి ఈజీగా అయిపోతాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నార్మల్గా చేస్తారు కదా మైదా పిండితోటి, దానికంటే కూడా ఇలా అటుకులతో వేసి ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, బాగా వస్తుంది. సో ఇలాగ కలిపేసుకున్నాము. అలానే నేను బియ్యం పిండి, మైదా పిండి కలపడం చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. కొంచెం క్లమ్జీగా ఉంది, ఏమనుకోకండి. సో పిండి అయితే కలిపేసి అలాగే రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టేసుకున్నాము. దాంట్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత కొంచెం పిండి శాంపిల్గా అలాగా వేసి చూడండి. అప్పుడు మనకి నూనె వేగిందా, హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. సో అలాగా నూనె వేడెక్కిన తర్వాత ఇవి పునుగులు అయితే మనం వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్ టు మీడియంలో పెట్టుకుని చక్కగా రెండు పక్కల బాగా బాగా వేయించుకోవాలి. ఇదైతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకి కలర్ అయితే ఇలా వస్తుంది, తెలిసిందే కదా. ఇలా వస్తే ఇంకా వేగిపోయినట్టే. ఈ మాత్రం ఇలాగా వేయించుకొని పక్కకి తీసి పెట్టేసుకోవాలి. అంతేనండి, మనకి వేడివేడిగా అటుకులతో చేసుకున్న పునుగులు అయితే రెడీ అనమాట. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, ఈజీగా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.